హాయ్ ఫ్రెండ్స్, ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించుకోవాలి. దానిపైన కడాయి లేదా బాండిలి అంటారు, దాన్ని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా వంట నూనె పోయాలి. అది వేడెక్కేంత వరకు కాసేపు అలా ఉంచి తర్వాత మనం ఏం చేయాలంటే మామిడికాయని తురుము చేసి పెట్టుకుంటాం ఆల్రెడీ. ఆ తురుముని దాంట్లో వేయాలి. మామిడికాయ తురుము ఏదైతే ఉందో దాన్ని వేయాలి. మామిడికాయ పైన ఉండే తోలంతా తీసేసి ఆ తర్వాత తురుము చేసుకోవాలి. సో దాంట్లో తురిమి వేసి కాసేపు అట్లా వేయించాలి. ఎంతవరకు అంటే ఆయిల్ ఏదైతే ఉందో అది దాని మొత్తానికి అయిపోయి ఆయిల్ కొద్దిగా తేలుతుంది పైకి, అప్పుడు వరకు వేయించాలి. తర్వాత సాల్ట్, సరిపడా సాల్ట్ లేదా ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత సాల్ట్ మనం వేసుకోవాలి. తర్వాత పసుపు పొడి కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి, హాఫ్ చెంచా అట్లా. వేసుకొని ఇట్లా గంటితో మొత్తం నీట్గా అప్లై చేయాలి. కాసేపటి వరకు అలా వేయించాలి. తర్వాత ఇంకో బాండిల్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ సేమ్ అన్నమాట. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మన దగ్గర ఉన్న ఆవాలు, ఉద్దిపప్పు ఆవాలు అంటారు, వాటిని కొద్దిగా వేస్తాము. వాటిని కొద్దిగా అలా వేయించి తర్వాత మన దగ్గర జీలకర్ర, ఈ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఇంకా మనం ఏం చేయాలంటే కొంతమంది వేరుశనగ, కొంతమంది పచ్చెనగపప్పు ఇట్లా వేసుకుంటారు పులిహోరలో, అవి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మిరపకాయలు వేసుకోవాలి. కొంతమందికి మిరపకాయలు అంటే ఇష్టము, కొంతమంది ఉప్పు మిరపకాయలు అంటారు, అవి వేసుకుంటారు. కొంతమంది ఎర్ర మిరపకాయలు వేసుకుంటారు. అవి వేసి కొద్దిగా వేయించి నెక్స్ట్ మన దగ్గర ఉన్న వేరుశనగపప్పులు మీకు ఎన్నైతే ఇష్టమో అన్ని వేసుకోండి. ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోండి, లేదా సరిపడా వేసుకోండి. వేయించిన తర్వాత వాటిని బాగా వేయించాలి. అంతే, ఇదే ఫైనల్. కొద్దిగా దోరగా వచ్చేంత వరకు వేయించి ఆ తర్వాత మనం దాన్ని దించేస్తాం. దాంట్లో ఇంగువ అంటారు దీన్ని, కొద్దిగా వేసుకోవాలి. ఇది ఎందుకంటే బాగా మంచి స్మెల్ వస్తుంది. అంతే, రెడీ అయిపోయింది. ఇంకా మనం దగ్గర ఉన్న అన్నంలోకి ఈ మొత్తాన్ని వేసుకొని నీట్గా కలబెట్టేస్తాం. చూసారు కదా, అట్లా నీట్గా అప్లై చేసి దాంట్లో మన దగ్గర ఉన్న వేరుశనగ పప్పులు అవి అయితే ఉన్నాయో అవి కూడా వేసి నీట్గా కలబెట్టేస్తాం. ఇదే మనకు ఫైనల్.